వెయిటింగ్ చేసా, అదే లంచ్ బ్రేక్ కోసం ఆపినారు. ఆటలు ఆటలు కావాలి. Hi friends, good morning, welcome back to Janujai 12 vlogs. ఈరోజు నేను చేసే వ్లాగ్ వచ్చేసి మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో చూసేసండి. చాలా లాంగ్ జర్నీ చేస్తున్నాం అనమాట. అది ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే తెలుస్తుంది. ప్రజెంట్గా అయితే రెడీ అయిపోయినాము, క్యాబ్ అయితే బుకింగ్ చేసినాం అనమాట. సో క్యాబ్ కోసం వెయిటింగ్ ఇప్పుడు. ఇక దేవాంశ్ బాబు ఇలా రెడీ అయిపోయి ఉన్నాడు. మామయ్య రెడీ. దియాన్షి, దియాన్షి బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు? బాయ్. వెళ్తున్నాం, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. సో మేము వెళ్ళే వరకు నైట్ అయిపోతుంది చాలా. అది ఎక్కడికి అంటే చెప్తాను. ఇదిగో లగేజ్ అయితే రెడీ. ఇప్పుడు అర్థమైపోయిండొచ్చుగా ఆల్మోస్ట్ ఉయ్యాల చూసి. ఉయ్యాల ఫంక్షన్కి, మా మరదలు వాళ్ళ ఉయ్యాల ఫంక్షన్కి మహారాష్ట్రకి అయితే వెళ్తున్నాము. రేపు ఉయ్యాల ఫంక్షన్, సో ఉయ్యాల అయితే వెళ్తున్నాం అనమాట. Hi Lucky, Lucky hi. Devansh cab వచ్చేసింది. దియా ఎక్కడ పోతున్నావు? హాయ్ చెప్పు. Waiting for bus. ఇది ఏంది ఏదో ఊరు ఉమ్మడిగా అంట. ఉమ్మడిగా కోసం బస్ కోసం వెయిటింగ్. ఫైనల్లీ ఉమ్మడిగాకి బస్ అయితే ఎక్కేసినాము.
బస్ అయితే దొరికేసింది, సీట్ కూడా దొరికింది. ఇంకా ఎన్ని అవర్స్లో వెళ్తామో ఇంకా తెలియదు. నాకు తెలిసి మేబీ 6.
నువ్వు మంచి కూర్చో, సీట్ ఖాళీ ఉంది కదా అక్కడ.
ఇంకొక అన్నయ్య అయితే పడుకుంది, ఇప్పుడే లేచి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే కీరా తింటున్నాం. బస్ ఎక్కి నుంచి ఏదో ఒకటి తింటూనే ఉన్నాము. దేవాన్స్ హాయిగా పడుచుకున్నాడు. ఇంకా ఇగోండి, దేవాన్ష్కి అయితే ఇట్లా సెట్ చేసేసినాం, హ్యాపీగా పడుకుండు. దియాన్షి, మామయ్య, జై ముందర కూర్చొని ఆరాంగా కూర్చున్నాం. దియా పాప ఎక్కడికి వచ్చినా ఫోన్ అయితే కావాలి కదా నీకు. ఫోన్ యూజ్ చేస్తుంది యాంషి. ఇక్కడ అయితే ఆపినారు బస్ స్టాప్లో హాఫ్ అన్ అవర్ లంచ్ బ్రేక్ అయితే ఇక్కడ ఆపినారు. పాప వచ్చేసి. पापा, कौन सा गांव है पापा?
अभी ये
हाँ? మామకు తెలియదు, అందుకే సైలెంట్గా ఉన్నా. ఉదరే వెయిటింగ్ చేసా, అదే లంచ్ బ్రేక్ కోసం ఆపినారు. సో ఇప్పుడు ఏమైనా తీసుకొని తినేస్తాము. ఇంకా ఒక 4 అవర్స్ అనుకుంటా, 4 అవర్స్లో అయితే పోతాం మహారాష్ట్ర. స్నాక్స్ అయితే తీసుకుంటున్నాం ఇక్కడ. చూడు ఏం తింటావు? ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్ తీసుకున్నాము. దేవాంశని కూడా ఎట్లా పెట్టింది? జస్ట్ ఇప్పుడే బస్ అయితే మూవ్ అయింది లంచ్ బ్రేక్ తర్వాత. దేవ్, దేవాంశ్ నానా, ఓ చేస్తున్నావే నువ్వు, ఓ చేస్తున్నావే. ట్రైన్ వచ్చింది, ఇక్కడ గేట్ పడింది. సో వెయిటింగ్ అనమాట. తింటున్నాం. బస్ మళ్ళీ ఆగింది, ఉప్పు కాగుతూనే ఉంది, ఏదో ఒకటి తింటూనే ఉన్నాం. ఇక్కడైతే అదేదో హుమ్నాబాద్ స్టాప్లో అయితే దిగినాము. సో మళ్ళీ ఇంకో బస్ అయితే ఎక్కాలి. నెక్స్ట్ ఇంకో బస్ అయితే ఎక్కినాం. ఇంకా వీళ్ళ అయ్యా కొడుకులు చూడు ఎట్లా చేస్తారు.
चुरा लिया.
గుమ్మడిగా ఉమ్మడిగా మాకైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఉమ్మడిగా అని అడిగితే గుమ్మడిగా దగ్గర ఆఫీస్ ఇక్కడ మళ్ళీ ఇంకో బస్ ఎక్కాల్సి వచ్చింది. దియాన్షమ్మ వచ్చినావా? దియా దియా హాయ్ చెప్పు. ఏ అమ్మ అయ్యా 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 అయ్యా. ఫ్రెండ్స్ ఇంకా టైం పడుతుంది. సో సెకండ్ బస్ అయితే ఎక్కినాం. యాక్చువల్లీ మిస్టేక్ అయింది, ఒకటే బస్సులో వెళ్ళిపోవచ్చు, కాకపోతే మాకు తెలియక ఇట్లా రెండు బస్సులు ఎక్కాల్సి వచ్చింది. ఇంకా వీళ్ళైతే ఇప్పుడు
बस ना जाई मलगीवाड़ी
ప్రస్తుతానికైతే ఇట్లా ఇంకెంతసేపు అవుతుందో తెలియదు. వెళ్ళినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. ఓ ఓ ఓ ఆటలు ఆటలు కావాలి. ఇద్దరు కూడా లేచిండ్రు, ఇద్దరు కూడా ఆడుతుర్రు ఇప్పుడు. ధ్యాన్ సెట్ చూడు. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం. ఇంకొక 20 మినిట్స్లో ఇక్కడ బస్ దిగుతాం అనమాట. బస్ దిగినాక మళ్ళీ ఆటో అయితే ఎక్కాలి. మా మామ చూస్తాడు. హాయ్ చెప్పాము. ధ్యాన్ సే హాయ్. ఏడిపోతున్నాను అక్క వాళ్ళ ఇంటికా? నా పాప నా పాప నా పాప ప ప నా పాప నా పాప ప ప పాప నీదా నాదా? నా పాప నా పాప. మళ్ళా పిల్లు నాన్నను వెళ్ళు.
ఎక్కువ ఎక్కువ కూర. ఏ దియా.
वो साइड ले चलो, वो साइड, ए वो साइड ले चलो।
మహారాష్ట్ర పాపా హలో దియా పాపా, దియా పాపా, పాపా. Waiting for auto. ఇక్కడ ఆటో కోసం అయితే చూస్తున్నాము ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే కూర్చున్నాను ఇప్పుడు. ఏయ్ ఓయ్ కూర్చున్నాను. ఆటోలు రానికి టైం పడుతుంది అంట. ఆటో అయినా బస్ అయినా. ఏయ్ దియా దేవంటున్నా ఓమండాడు, అలసిపోయినావా నువ్వు? ఏయ్ పట్టి ఎట్రా, ఎక్కడ పోయినా ఆడుడేనా నీది?
ఇన్నిసార్లు వచ్చిర్రు, స్టాప్ ఏడుంటుందో తెలియదు.
ఆటోలు అక్కడెక్కడో ఆగుతాయంట. ఆటోల కోసం నడుస్తున్నాం ఇప్పుడు. కిదర్ పాప రాండి తొందరగా. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, ఏం టెంపులో తెలియదు. శివాజీ మహారాజ్ అంటే ఇక్కడ నుంచి ఇంకా 1 అవర్, ఇంకా 1 అవర్ అయితే ఫైనల్లీ ఆటో అయితే ఎక్కినాం. ఎట్లా కూర్చున్నాను, ఆటో అయితే ఎక్కినాం. ఇక్కడ నుంచి 1 అవర్ అంట ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళడానికి, మా కాజల్ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. మా జయజుడు ఎట్లా కూర్చున్నా.
ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మా కాజల్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం, మా మరదల వాళ్ళ ఇంటికి. సో ఇదే వాళ్ళ ఇల్లు. పాప అయితే ఇక్కడ పడుకుంది, మరదల వర్క్లో బిజీ ఉంది. అది యాంచి పాప ఏం చూస్తుంది ఎక్కడికి వెళ్ళామా అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే జానుజీ 2 వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching this video.